Hi friends, welcome to Shiva ఈ సేవ బాపట్ల. ఈరోజు మనం కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం నోటిఫికేషన్ గురించి తెలుసుకుందాం. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ డిసెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేశారు. Samagra Shiksha Department of School Education is inviting offline applications. అంటే ఇవి పూర్తిగా ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలి. ఏమేమి పోస్టులు ఉన్నాయంటే vocational instructors, computer instructors, accountant, A N M, head cook, assistant cook, day and night night watch women, attender, sweeper, scavenger in type three K G B V, warden, part time teacher, chowkidar, head cook, assistant cook in type four K G B V. Type three అంటే సిక్స్ టు ట్వెల్త్ క్లాస్ వరకు అయితే ఉండిద్ది. పెద్ద క్యాంపస్, స్టాఫ్ కూడా ఎక్కువ ఉంటారు. అలానే టైప్ ఫోర్ అంటే సిక్స్ టు ట్వెల్త్ వరకు ఉండిద్ది. అలానే వొకేషనల్ ట్రైనింగ్ అంటే tailoring, computer skills, beautician, handicrafts ఇలాంటివి అన్నీ చెప్తారు టైప్ ఫోర్ దాంట్లో. ఎలిజిబుల్ ఉమెన్ క్యాండిడేట్స్ అంటే ఇది ఓన్లీ ఉమెన్ క్యాండిడేట్స్ కి మాత్రమే ఈ జాబ్స్ అనేవి. ఇక్కడ మనం పోస్టులు ఎలా సెలెక్ట్ చేస్తారని చూసుకున్నట్లయితే, the district collectors shall be given the choice selected suitable candidates through walk in interview. Interview ద్వారా మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ అనేది సెలెక్ట్ చేస్తారు. ఇక్కడ మనం టైప్ త్రీ, టైప్ ఫోర్ ఎన్ని పోస్టులు ఉన్నాయో చూసుకున్నట్లయితే, type three five sixty four, type four five thirty one, total వెయ్యి తొంభై ఐదు థౌసండ్ నైన్టీ ఫైవ్ పోస్టులు అయితే ఉన్నాయి. దీంట్లో టైప్ త్రీ కేజీబీవీలో ఏమేమి పోస్టులు ఉన్నాయో చూసుకుందాం. Vocational instructor non teaching outsourcing basis, ఇవన్నీ పూర్తిగా అవుట్ సోర్సింగ్ బేసిస్ అండి. Seventy seven, computer instructor one thirty four, A N M one ten, accountant eleven, attender twenty eight, ఇలా పోస్టులు అయితే ఉన్నాయి. ఇవి మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు నోటిఫికేషన్ క్లియర్ గా చెక్ చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫామ్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి మన ఛానల్ని షేర్ చేయండి. అలానే టైప్ ఫోర్ కూడా సపరేట్గా ఇచ్చారు కింద వన్ బిలో, the details of the non teaching post in type four K G B V. ఏమేమి పోస్టులు ఉన్నాయంటే వార్డెన్ ఎనభై ఆరు, పార్ట్ టైం టీచర్ నూట ఇరవై రెండు, చౌకీదార్ డెబ్బై ఏడు, హెడ్ కుక్ డెబ్బై ఆరు, అసిస్టెంట్ కుక్ నూట డెబ్బై, total five thirty one. District wise vacancies కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. Non teaching vacancies type three మనకి ఏ డిస్టిక్ ఆ డిస్టిక్ ఎన్ని ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏమేమి పోస్టులు ఉన్నాయి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు కదా, మనం చెక్ చేసుకోవచ్చు. ఈ పీడిఎఫ్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను కదా, అక్కడ మీ నుంచి మీరు చెక్ చేసుకోండి, లేకపోతే వీడియో లెంత్ అయిపోతుంది. మనకి ఇది ఓన్లీ ఉమెన్ క్యాండిడేట్స్ అనమాట. National project coordinator office as per schedule given below. Schedule అంటే ఇక్కడ ఇచ్చారు time line. Release of paper notification at district level January second అయితే రిలీజ్ అవుతుంది. Receipt of offline application at A P C office మూడు ఒకటి నుంచి పదకొండు ఒకటి అంటే జనవరి పదకొండు లాస్ట్ డేట్. మీరు ఆఫ్లైన్ లో అప్లై చేసుకోవాలి ఏపీసీ ఆఫీస్కి వెళ్ళి, అది కలెక్టరేట్ లో ఉంటుంది.
Preparation of provisional selection list mandal wise in A P C office. Mandal wise selection list అనేది పన్నెండు తారీఖు మనకి డిస్ప్లే చేస్తారు. Same display of provisional selection list nineteen one two thousand twenty six అంటే జనవరి పంతొమ్మిది రిలీజ్ చేస్తారు. ఏమన్నా గ్రీవెన్స్, ఏమన్నా తప్పులు, ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మీరు ఇరవై రెండు గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు. ఇంటర్వ్యూకి మనకి ఎప్పుడు పిలుస్తారంటే ఇరవై మూడు ఒకటి, ఇరవై నాలుగు ఒకటి, టూ డేస్ అయితే ఇంటర్వ్యూస్ జరుగుతాయి. Preparation of final selection list, merit list one is to one ratio after conducting the interview. Interview తర్వాత వన్ is to one రేషియోలో మనకైతే సెలక్షన్ లిస్ట్ తీస్తారు. అది మనకి ట్వంటీ ఎయిత్ జనవరి కల్లా మనకి ఫైనల్ లిస్ట్ వచ్చేసిద్ది. మనకి district level committee for approval placing before twenty nine కల్లా అప్రూవల్ వచ్చేసిద్ది. Submission of selection list to A P APCOS chairman, Andhra Pradesh outsourcing corporation. Thirty one కల్లా మనకి మొత్తం రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయింది. డ్యూటీ రిపోర్టింగ్ ఎప్పుడంటే మనకి ఫిబ్రవరి ఫస్ట్ నుంచి డ్యూటీ రిపోర్టింగ్ చేయాలి. సేమ్ ఇక్కడ ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఏవో ఎవరికి ఉండకూడదు. ఒకవేళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అయితే fifty years, different able candidates అయితే fifty two years, ex service women అయితే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. Education qualification are not mandatory for the post of head cook, assistant cook, sweeper, scavenger, day night watchman, chowkidar and attender. ఈ పోస్టుల వరకు అయితే మనకి చదువుకోవాల్సిన పని లేదండి. చదువు లేకపోయినా తీసుకుంటారు అప్లికేషన్ పెట్టుకుంటే. చదవటం రాయటం వస్తే చాలు తెలుగు. For calculation of age as per Aadhaar, Aadhaar ప్రకారం మన ఏజ్ లేదా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేదా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ప్రకారం మన ఏజ్ క్యాల్కులేట్ చేస్తారు. కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్కి మనకి ఇంటర్మీడియట్ పాస్ అయ్యి పీజీడీసీఏ, పీజీడీసీఎం, అలానే బ్యాచిలర్ డిగ్రీ డిగ్రీ కంప్యూటర్లో చేసి ఉండాలి, లేకపోతే బీకామ్ కంప్యూటర్స్, బీఎస్సీ కంప్యూటర్స్ లాంటివి చేసిన వాళ్ళైతే కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్స్కి ఎలిజిబుల్ అనమాట. వొకేషనల్ ఇన్స్ట్రక్టర్స్ ఇది మనకి టెన్త్ పాస్ అయితే సరిపోతుంది. అలానే డిప్లొమా సర్టిఫికేట్ ఉండాలి దేంట్లో దాంట్లో వొకేషనల్ దాంట్లో, లేకపోతే ఇంటర్మీడియట్లో కూడా వొకేషనల్ ఉంటాయి కదా, అవైనా పర్లేదు. లేదా ఐటీఐ డిప్లొమా సర్టిఫికేట్స్ కావాలి. టెక్నికల్ టీచర్ సర్టిఫికేట్ కూడా కావాలి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జారీ చేసింది. అది లేకపోతే వొకేషనల్కి మనం ఎలిజిబుల్ కాదు, ఇది గమనించండి. Accountant qualification must possesses B Com, B Com computers degree from any recognised university affiliate to U G C. Warden qualification bachelor degree ఉండాలి. Fifty percent for O C, forty five percent for B C, forty percent for S C S T. అలానే బీఈడి కూడా కంపల్సరీ ఉండాలి. వార్డెన్ పోస్ట్కి బీఈడి చేసి ఉండాలి. పార్ట్ టైం టీచర్స్ కూడా బ్యాచిలర్ డిగ్రీతో పాటు బీఎస్సీ మ్యాథ్స్ ఉండాలి. బీఎస్సీ మ్యాథ్స్ బ్యాచిలర్ డిగ్రీతో పాటు బీఈడి కంప్లీట్ చేసి ఉండాలి, లేకపోతే ఎంఏ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. ఏఎన్ఎం ఇంటర్ ఎంపీహెచ్డబ్ల్యూ కోర్స్ కానీ ఇంటర్ చదివి ఫీమేల్ ఏఎన్ఎం కోర్స్ చేసినా కానీ వాళ్ళు eligible. Medium instructor, English is the medium of instruction all K G B V. అంటే ఇంగ్లీష్ కంపల్సరీ ఒక సబ్జెక్ట్ అయి ఉండాలి మీరు చదువుకున్న అకాడమిక్ క్వాలిఫికేషన్స్లో. The candidate should study English one of the subject up to graduation level. Graduation level వరకు ఇంగ్లీష్ ఒక సబ్జెక్ట్ అయి ఉండాలి ప్రతి దాంట్లో, టెన్త్, ఇంటర్, డిగ్రీ అలా. అలా డిస్ట్రిక్ట్ లెవెల్ సెలక్షన్ కమిటీ ఎవరంటే సెలెక్ట్ చేసేది డిస్ట్రిక్ట్ కలెక్టర్ చైర్పర్సన్ గా ఉంటారు. అలానే D district education officer member, additional project coordinators, A P C is the member convener, deputy education officer headquarters member, girl child development officer, assistant girl child development officer member అన్నమాట. ఇది డిస్ట్రిక్ట్ లెవెల్ సెలక్షన్ కమిటీ అనమాట. ప్రతి డిస్ట్రిక్ట్ లో ఎలా ఉండిద్ది. సెలక్షన్ క్రైటీరియా ఎలా ఉండిద్ది అంటే first priority should be given to the candidate those who are living in the mandal where in the K G B V are located. మీ దగ్గరలో మీ మండలంలో మీ డిస్టెన్స్ ని బట్టి మీ KGBV ఎంత దగ్గరలో ఉండిద్దో వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు. Non teaching staff type three K G B V honorarium అంటే శాలరీ చూసుకున్నట్లయితే as per APCOS guidelines, same type four కూడా ఆప్కాస్ గైడ్ లైన్స్ ప్రకారం మనకి శాలరీ ఉండిద్ది. జనరల్ ఇన్స్ట్రక్షన్స్ చూసుకున్నట్లయితే all post should be filled with the female candidates only, only female candidates కి ఇది. లోకల్ స్టేటస్ చూసుకున్నట్లయితే local status candidates the local candidature of the individual shall be finalized as per the details of the Aadhaar card only. Aadhaar card ప్రకారం లోకల్ క్యాండిడేట్ సెలెక్ట్ చేస్తారు. Residence certificate issued by the tahsildar of concern mandal, అంటే ఆ మండలం సంబంధించిన తహసీల్దార్ చేత రెసిడెన్స్ సర్టిఫికేట్ తెచ్చుకున్నా సరిపోతుంది. ఇది ఓన్లీ టెంపరీ బేసిస్ అండి ఈ అపాయింట్మెంట్స్ అనేవి, మీరు ఇది గమనించుకోండి. అప్లికేషన్ ఫామ్ చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా ఉండిద్ది. మనకి ఇక్కడ అభ్యర్థి పేరు, తండ్రి పేరు, Aadhaar number, date of birth, వయసు, క్యాస్ట్, స్థానిక మండలం, మీ మండలం, మీ జిల్లా, విద్యా అర్హతలు మనకేమేమి క్వాలిఫికేషన్స్ ఉన్నాయో రాయాలి. దరఖాస్తు చేసిన KGBV రకం టైప్ త్రీనా టైప్ ఫోర్ అని రాయాలి. దరఖాస్తు చేస్తున్న KGBV పేరు, మీరు ఎక్కడ టైప్ దరఖాస్తు చేస్తున్నారో ఆ KGBV పేరు రాయాలి. అలానే దరఖాస్తు చేస్తున్న పోస్ట్ పేరు దయచేసి పూర్తిగా రాయండి. పోస్ట్ పేరు పూర్తిగా రాయండి. సమాచారం కోసం అడ్రస్ రాయాలి, మీ కమ్యూనికేషన్ అడ్రస్, ఫోన్ నెంబర్ ఇవ్వాలి. జతపరచాల్సిన సర్టిఫికేట్స్ ఏంటంటే Aadhaar card xerox copy, address proof xerox copy, విద్యా అర్హతల certificate xerox copy, caste certificate ఉంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా పెట్టండి. అలానే కింద మీ సంతకం పెట్టి ఇవి మీరు ఏపీసీ ఆఫీస్, ప్రతి జిల్లా కలెక్టరేట్ లో ఏపీసీ ఆఫీస్ లో ఇవ్వాలి. ప్రతి టైప్ త్రీకి టైప్ ఫోర్ కి సపరేట్ అప్లికేషన్ అనేది మనం సబ్మిట్ చేయాలి. Thanks for watching. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.